హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో అండి, ఈరోజు నేను ఒక చిన్న కాదులేండి. సో నేను meeshoలో ఒక ఐదు ఐటమ్స్ అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేశాను అనమాట. సో అది కొన్ని కిచెన్ వేర్కి కొంచెం నా కోసం అనేసి తీసుకున్నాను. అయితే ఏమేమి తీసుకున్నాను ఈరోజు అయితే ఆన్లైన్లో చేసినటువంటి షాపింగ్ అయితే unboxing మీ ముందరైతే ఓపెన్ చేసి చూపేస్తున్నాను. సో అవి ఏంటి అనేది ఈరోజు నీకు క్లారిటీగా చూపిస్తాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. కొన్ని అంటే ఆన్లైన్లో కూడా meeshoలో అంటే ఎలా ఉంటాయి, కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అయితే సరిగా ఉండవనేసి కొన్ని బాగుంటాయి అని అంటారు కదా. మరి నాకు వచ్చిన ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేది సో ఈరోజు అయితే మీకు చూపించేస్తాను. ఈ ఫైవ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూసేయండి మరి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను కిచెన్ వేర్కి సంబంధించినవి అయితే చూపిస్తాను. సో ఓకే అండి, ఇవైతే కిచెన్ వేర్కి సంబంధించినది. మేము అంటే ఎప్పుడైతే మాకు ఎవరైతే షిఫ్ట్ చేస్తారు కదా వాళ్ళు మాకు కాల్ చేసినారు. కాల్ చేసి ఇలాగా మీ ఆర్డర్ అయితే వచ్చింది అని చెప్పినప్పుడు ఎప్పుడైనా కానీ మన ఆర్డర్ వచ్చినప్పుడు అక్కడే ఓపెన్ చేసుకొని చూడాలి. ఒక్కోసారి అయితే మనం ఇచ్చిన ఐటెం కాకుండా వేరే వేవేవో వస్తుంటాయి అనమాట. సో అందుకని ఎప్పుడైనా కానీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంటనే చెక్ చేసుకోవాలి. సో మేము కూడా అందుకని అక్కడే మా వారు ఓపెన్ చేసి చూసారనమాట. సో నేను కూడా అందుకే మీకు ముందర కట్ చేసి ఏం చూపించడం లేదు. ఇవి వచ్చేసి కిచెన్ వేర్కి సంబంధించినవి. అంటే మనం ఏదైనా రోటీకి నెయ్యి కానీ లేదంటే ఆయిల్ అలాంటివి ఏదైనా కానీ తగిలించాలి అని అనుకున్నప్పుడు ఈ బ్రష్ ఉంటుంది కదా. సో అండి ఈ బ్రష్ అయితే తీసుకున్నాను. అలాగే వచ్చేసి మనం ఏదన్నా కేక్స్ అలాగా నేను అనుకున్నాను పెద్దగా ఉంటుంది అనేసి, తీరా చూస్తేనేమో అది చిన్నగా ఉందనమాట. నేను అంటే మనం ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తున్నాను కదా అనేసి నేనైతే కొంచెం చిన్నవే నేను అనుకున్నాను పెద్దవి అని, కానీ ఇవి చిన్నవి వచ్చాయన్నమాట. సో ఇది దీని ప్రైస్ ఏంటి అనేది కూడా నేను పిక్స్ అయితే మధ్యలో అంటే పక్కనైతే నేను సెండ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ వేర్కి సంబంధించిన దానిలలో ఎక్కువగా మనకి ఇప్పుడు ఆన్ అంటే ట్రెండ్గా అయ్యేదన్నమాట. ట్రెండ్స్లలో మనకి రోటీ చేస్తాం కదా, చపాతీ చపాతీ మ్యాట్ దొరుకుతూ ఉంటుంది కదా. సో నేను కూడా అయితే చపాతీ అయితే తిక్కేటప్పుడల్లా న్యూస్ పేపర్ వేసుకొని చేస్తాను. సో పిండి పడిపోతుంటుంది కదా, మళ్ళీ మొత్తము తూడ్చుకోవాలి అలాగా ఉంటుంది. సో అట్లా కాకుండా నేనేం చేసినానంటే ఇట్లా రోటీ మ్యాట్ అయితే తీసుకున్నాను. చాలామంది యూస్ చేస్తుంటారు కదా. సో ఈరోజే unboxing మీ ముందరే చేస్తున్నాను. చూద్దాం ఇది ఎంత పెద్దగా ఉందో ఏంటి అనేది.
చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది రోటీది మ్యాట్ అన్నమాట. మనకి మొత్తం వచ్చేసి ఫార్టీ ఫైవ్ త్రీ సెంటీమీటర్స్ అయితే ఉంది. ఫార్టీ కనిపిస్తుందా లాస్ట్ ఫార్టీ త్రీ సెంటీమీటర్స్ అయితే ఉందన్నమాట. సో మనకి కింద పిండి పడిపోకుండా రోటీలు చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ప్రతిసారి మనము కిచెన్ బండ అంటే చాలామంది ఏం చేస్తారంటే కిచెన్ బండ నీటి చేసుకొని ఆ తర్వాతనే యూజ్ చేస్తాను. అట్లా లేకుండా మనము దీని మీదనే కలుపుకోవచ్చు, దీని మీదనే రోటీ కూడా చేయొచ్చు అనమాట. సో ఇది సో ఇది అనమాట. నెక్స్ట్ ఏం తీసుకున్నానో అది కూడా మీకు చూపించేస్తాను. మనం కిచెన్లలో కొన్ని కొన్ని చోట్ల అయితే ములికీలు కొట్టకూడదు, కీలాలు కొట్టకూడదు అని అంటారు కదా. సో మాకైతే ఇంకా మావి పాత క్వార్టర్స్ కదా, ములికి కొడదామంటే కూడా దూరదండి అంత. అందుకనేసి నేను ఈ కిచెన్ వేర్కి సంబంధించినదైతే హ్యాంగర్ అంటే చిన్నగా మనం ఏదన్నా కానీ హ్యాంగ్ చేయడానికి అట్లాంటివి అయితే తీసుకున్నాను. ఇవి మా రెండో అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట. మా అమ్మ వాళ్ళకి ఇచ్చింటే ఎంత గట్టిగా ఉన్నాయో, ఒక నాలుగు కిలోలది కూడా తగిలిస్తే కూడా మంచిగా బరువు అయితే పట్టుకోయింది. అందుకని నేను కూడా తీసుకున్నాను. దీంట్లో మొత్తము టెన్ పీసెస్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి, ఇదో కనిపిస్తున్నాయి కదా టెన్ పీసెస్. సో ఇది మాకి అంటే క్వార్టర్స్లో ఎక్కడైనా తగిలించుకోవడానికి కూడా బాగుంటుందని ఇవైతే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మీరు అబ్జర్వ్ చేశారో లేదో నా నెక్ చూసారా, ఇది కూడా నేను meeshoలే నల్లపూస దండలు అట్లా తీసుకున్నాను అనమాట. ఏదన్నా డ్రెస్ మీదకి, డ్రెస్ మీదకి కాదులేండి, sarees మీదకి అలాగా రెగ్యులర్ వేర్ కోసం అనేసి తీసుకున్నాను. ఫోర్ ఐటమ్స్ వచ్చినాయి అనమాట. ఇదిగో చూడండి ఇట్లాగా, ఇది ఒకటి, ఇది ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఈ నల్ల పూసలు అయితే చాలా బాగున్నాయి, అంత నచ్చినాయి. నేను నేను వేసుకుంటే మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చూసి సో చాలా అందంగా ఉన్నాయి, మాకు కూడా లింక్ షేర్ చేయమనేసి మరీ అడిగి తీసుకున్నారు. నిజంగానే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ అనమాట, చాలా తక్కువ ప్రైస్లోనే. సో మనకైతే వేసుకోవడానికి బాగుంటుంది. మీకు నచ్చినట్లయితేనే తీసుకోండి, ఓకేనా.
ఇంకొకటి మొత్తము నాలుగు వచ్చినాయి, ఒకటి నేను వేసుకున్నాను కదా, సో అది ఇవండి ఈ నాలుగు అనమాట నేను తీసుకునేటివి. సో ఫోర్త్ వన్ అయితే ఇది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుంది. sarees మీదకైతే రెగ్యులర్గా వేరుకైతే చాలా బాగుంటాయి. So not good not bad అన్నట్టుగా ఉన్నాయండి ఇవి, మిగతావైతే బాగానే ఉన్నాయి. సో ఇది అనమాట, అందుకనే నేను వేసుకొని మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ ఇంకోటి అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ అయితే నేను ఎక్కువగా అండి ఇయర్ రింగ్స్ కొంచెము వెయిట్ ఎక్కువ ఉండేటి పెట్టుకుంటానమాట. సో అందుకనేసి కొంచెం రెగ్యులర్గా ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్వి అంటే రెగ్యులర్ వేర్ కోసము సింపుల్గా ఉండేటి తీసుకుందాం అనేసి మొత్తం అయితే ఈ సెట్ అయితే తీసుకున్నానండి. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. కొంతమందికి ఇక్కడ పైన కుట్టించుకుంటారు కదా, వాళ్ళకి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పన్నెండు నెలలకి పన్నెండు అన్నట్టుగా ఇక్కడ చూడండి, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇచ్చాడనమాట. నెలకు ఒక్కొక్కటిలాగైనా కూడా పెట్టుకోవచ్చు అనేట్లు. క్వాలిటీ కూడా బాగుందండి. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది నేను పెట్టుకొని. నైట్ టైం పెట్టుకొని పడుకున్నా కానీ కొన్ని ఇయర్ రింగ్స్ ఎట్లా ఉంటాయంటే మనం పడుకున్నప్పుడు ఇట్లాగా వెనకల గుచ్చుకుంటాయి అన్నమాట. కానీ నాకైతే ఎట్లాంటి లేదు, నార్మల్ అయితే నేను ఇట్లాంటివి పెట్టుకోను అనమాట. నైట్ టైం పెట్టుకొని పడుకుంటే గుచ్చుకునేటివి. సో నేను ఈసారి అయితే పెట్టుకుని అలాగే పడుకున్నాను, అయితే ఏ మటుకు కూడా గుచ్చుకోలేదు, మంచిగా ఉంది. సో మీరు కూడా తీసుకోవచ్చు. ఒకటి పెట్టుకున్నాను చూడండి. సో నాకు ఇలాగా ముత్యం టైప్లో అంటే చాలా ఇష్టము. సో రెగ్యులర్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. ఎక్కడైనా జీన్స్ మీదకి వేసుకున్నప్పుడు సో మంచిగా ఉంటాయన్నమాట. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే మీకు కంపల్సరీగా ఇస్తాను. సో ఇది అన్నమాట, ఎలా ఉన్నాయనేది కామెంట్ చేసేయండి. సో నేను తీసుకున్న ఈ ఐదు ఐటమ్స్లలో మీకేది నచ్చిందో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో ఇంతవరకు వీడియోని మొత్తంగా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఏదైనా కానీ ట్రై చేయాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే ట్రై చేస్తాను. సో ఇది అండి vlog. మరో vlog మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.